క్రీస్తునందు ప్రియులు, దేవుని పిల్లలను మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా క్రైస్ట్ గాస్పల్ మినిస్ట్రీస్ ద్వారా రూపొందించబడుతున్న పరమాత్ముని పుత్రశోకం అనే ఆల్బమ్ నుండి మరొక క్రొత్త పాట పిల్లలు చేయబోతున్నారు. మరి దాని పేరు కాలవశుని కల అని. కనుక కాలవశుని కల అనే ఈ రెండో పాటను త్వరలో విడుదల చేయబోతున్నారు మీ ముందుకు. మరి ఈ పాటను సహోదరులు జేమ్స్ అండ్ విజయబాబు పిల్లలిద్దరూ రచించగా, మరి దైవజనులు జోషి బాబు గారు మరియు విజయకుమారి గారు ఇరువురు కూడా ఈ పాటను నిర్మించటం, నిర్మాతలుగా వ్యవహరించడం జరిగింది. మరి నా ప్రియకుమారుడు ధర్మశాలి మరోసారి అద్భుతమైన సంగీతాన్ని ఈ పాటకిచ్చి స్వరకల్పన చేసి ఈ పాటను అత్యద్భుతంగా మీ ముందుకు తీసుకొని రావడానికి సిద్ధం చేయటం జరిగింది. మరి ఈ పాటను సుహాన్స్ గారు కూడా పాడటం జరిగింది. కనుక తప్పనిసరిగా పిల్లల తాలూకా ఈ ప్రయత్నాన్ని మీరు కూడా ఆశీర్వదించి పాటను విని అనేకులకు ఆశీర్వాదకరంగా, మరందులో ఉన్న సారం అనేక మంది పాటను వింటూ చూస్తూ ఎన్నో పాఠాలను పాట ద్వారా నేర్చుకొనగలుగుటకు అనేకులకు ఈ పాటను మరి షేర్ చేయటంలో, అందించటంలో మీరు కూడా తోడ్పడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిర్మిస్తున్న పిల్లలను, సంగీతం సమకూరుస్తున్న ధర్మశాలికి, టీం అంతటికి కూడా దేవుని యొక్క కృపాశీస్సులు నిత్యంగా తోడుగా ఉండాలని కోరుకుంటూ మరి వారిని అభినందిస్తున్నాను. God bless you all.
నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్ను తీసానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్ను తీసానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్నే ఉంచానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్నే ఉంచానురా.